Hi guys, welcome back to the YouTube channel Food of Life. ఈరోజు మనం ఫుడ్ ఆఫ్ లైఫ్లో egg maggi ఎలా తయారు చేసేసుకోవాలనేది చూసేద్దామండి. సో maggi రెసిపీ అనేది సింపుల్ కదా, దీనికోసం మళ్ళీ సపరేట్గా పోస్ట్ చేశానని మాత్రం అనుకోద్దండి. నేను చూపించేది కొంచెం యూనిక్ స్టైల్ అండి. ఇంతవరకు మీరు ఈ స్టైల్లో మాత్రం డెఫినెట్గా ట్రై చేసి ఉండరండి. నేను చెప్పు నేను చెప్తున్న ఈ ప్రాసెస్లో ఈ స్టైల్లో ఒకసారి మీరు కనుక ట్రై చేసి చూస్తే మీకు the best of Maggi recipe అయిపోతుందండి. మీ one of the favourite favourite Maggi రెసిపీస్లలో. So next time మీరు కూడా ఈ ప్రాసెస్నే ట్రై చేసి ఇలాగే చేసుకొని తింటారండి. అసలు స్టిక్కీ స్టిక్కీగా ముద్దగా లేకుండా బాగా పలుగులు పలుగులుగా చాలా అంటే చాలా ఎమ్మి ఎమ్మిగా టేస్టీ టేస్టీగా ఉంటుందండి. డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా ఒక కడాయి పెట్టేసుకునేసి ఒక రెండు కప్పుల వాటర్ వేసేసుకునేసి కొంచెం సాల్ట్ వేసేసుకొని ఈ వాటర్ అనేది బాయిల్ అవ్వడానికి పెట్టేసుకోవాలండి. సో పెట్టేసుకునేసి ఇక్కడ ఒక ప్లేట్లో కొత్తిమీర, కరివేపాకు అండ్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ ఉల్లిపాయలు, టమాటాలు అండ్ పచ్చిమిర్చి ఒక మూడు ఎగ్స్ని నేను కప్లో తీసేసుకున్నానండి. చూడండి, ఇక్కడ ఇన్స్టెంట్ ఇన్స్టెంట్గా దొరికితే maggi వస్తుంది కదండి, maggi ప్యాకెట్స్. ఆ maggi ప్యాకెట్స్ తీసేసుకుంటే నాకు దాంట్లో టూ పీసెస్ వచ్చినాయండి. సో ఈ maggi మసాలా కూడా మనం సపరేట్ maggi మసాలాని కూడా మనం ఇలా కట్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలండి. సో ఇక్కడ చూడండి, నేను వాటర్ బాయిల్ వచ్చిన తర్వాత ఇన్స్టెంట్గా దొరుకుతున్న మన maggi ఉంది కదండి, అదంతా వేసేసుకునేసి ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. నాకు ఇంత పలుకులు పలుకులుగా రావడానికి, మీరు కూడా చేసిన అంతే పలుకులుగా రావడానికి ఇక్కడ ఒక చిన్న టెక్నిక్ అండి. ఇక్కడ మనం కుక్ చేసేటప్పుడు మ్యాగీని మరీ ఓవర్ కుక్ చేసేయకూడదండి. సో కుక్ చేసేటప్పుడు ఇలా one tablespoon of half tablespoon of oil వేసేసుకునేసి బాగా మిక్స్ చేసేసుకుంటూ ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ చేస్తే చాలండి. మరీ హండ్రెడ్ పర్సెంట్ కుక్ చేసేస్తే ముద్ద ముద్దగా అయిపోతుందండి. ఇలా ఆయిల్ వేయడం వలన చల్లారిన తర్వాత కూడా ముద్దగా అవ్వకుండా కొంచెము బాగా పలుగులు పలుగులుగా ఉంటుందండి maggi అనేది. సో ఇలా నేను ఒక స్ట్రైనర్లో తీసేసుకుంటే చూడండి ఎంత బాగుందో ఇక్కడ మనకి maggi అనేది. దీన్ని సపరేట్ పెట్టేసుకోవాలండి. మళ్ళీ ఒక కడాయి తీసేసుకునేసి దాంట్లో ఒక one tablespoon of oil వేసేసుకునేసి ఒక త్రీ ఎగ్స్ని నేను ఇక్కడ ఆయిల్లో వేసేసుకునేసి కొంచెం ఉప్పు కారం వేసేసుకునేసి ఈ ఉప్పు కారము గుడ్డుకి బాగా పట్టి గుడ్డులో నుంచి పచ్చివాసన పోయేంత వరకు నేను బాగా ఫ్రై చేస్తున్నానండి. ఈ ప్రాసెస్ మాత్రం ఖచ్చితంగా కొంచెం ఓపికతో చేయండి. దీంట్లో నుంచి పచ్చివాసన పోతే మనకి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మరీ ఎక్కువగా మ్యాష్ చేయొద్దండి, కొంచెం పెద్ద పెద్ద పీసులుగానే పెట్టుకోండి ఎగ్. ఎందుకంటే maggi తినేటప్పుడు మనకి ఆ ఎగ్ తగులుతుంటే సూపర్గా అనిపిస్తుందండి. సో మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మీకు ఇంకా ఏ ఏ రెసిపీస్ కావాలనేది కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, ఇలా ఎగ్ మొత్తాన్ని బాగా కుక్ చేసేసుకునేసి నా ప్లేట్లో తీసేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు మళ్ళీ నేను కడాయి పెట్టేసుకునేసి ఒక two tablespoon of oil వేస్తున్నానండి. One and half tablespoon of oil వేసుకోండి.
ఇలా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను దీంట్లోకి కొంచెము జీరా వేస్తున్నానండి, జీలకర్ర. సో కొంచెం హాఫ్ స్పూన్ జీరా అండ్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసేసుకునేసి హై ఫ్లేమ్లోనే బాగా మనం కలుపుకోవాలండి. దీన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపాల్సిన అవసరం లేదండి, కొంచెం మగ్గితే సరిపోతుంది. ఒక హాఫ్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలండి వేసేసుకునేసి ఇలా బాగా కట్ చేసేసుకోవాలి. ఇది నేను ఒక మీడియం సైజ్ టమాటా తీసుకున్నానండి. సో దీంట్లోకి నేను కొంచెం సోయా సాస్ యాడ్ చేస్తున్నానండి. ఇది కంప్లీట్లీ ఆప్షనల్ అండి, మీరు ఉంటే వేయచ్చు, లేదంటే హ్యాపీగా స్కిప్ చేసేయండి. సో నేను దీంట్లోకి హాఫ్ స్పూన్ ఆఫ్ గరం మసాలా కూడా వేసేసుకునేసి ఇక్కడ నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ ఉంది కదండి, అది కూడా వేసేసి మసాలాలో ఇలా బాగా మిక్స్ చేసేసి మనకి ఇన్స్టెంట్గా వచ్చింది కదండి maggi మసాలా, అవి రెండు ప్యాకెట్స్ కూడా వేసేసుకునేసి బాగా కోట్ చేయాలండి. దాని తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న maggi ని వేసేసుకునేసి ధన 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 అని హై ఫ్లేమ్లోనే బాగా అంటే బాగా కలుపుకుంటూ మనం మిక్స్ చేసేసుకోవాలండి. ఎంత కలిపితే అంత ఫ్లేవర్ మొత్తం మన maggi కి తగిలి అంత టేస్టీగా ఉంటుందండి. చాలా అంటే చాలా సింపుల్ అండి. మీకు లెంతీగా అనిపించవచ్చేమో కానీ మీరు ఒకసారి ట్రై చేస్తే మాత్రం చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ ప్రాసెస్లో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you so much for you watching this video.